నమస్తే, welcome to C M K News.
ఉంటుంది. అది పెడితే వెంటనే టూ డేస్లో మామూలు అయిపోతారు, రికవర్ అయిపోతారు. కాలు చేయి కూడా వెంటనే వచ్చేస్తాయి.
ఈరోజు మన కార్తికేయ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ ప్రారంభించినటువంటి సందర్భంలో ఈ సమావేశాన్ని, మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాము. ముఖ్యంగా ఆరోగ్యశ్రీ ఉన్నటువంటి ఆసుపత్రిలో ఇది రెండో ఆసుపత్రి జగ్గంపేటలో. ఎందుకంటే సామాన్యుడికి వైద్యం అందుబాటులో ఉండాలి అనుకున్నప్పుడు ఈ ఆరోగ్యశ్రీ అన్నది ఒక సంజీవినిలా పనిచేస్తుంది. డాక్టర్ గారు యువకుడు, అవినాష్ చాలా మృదు స్వభావి. ఒక వైద్యుడికి ఏ రకమైనటువంటి పర్సనాలిటీ ఉండాలో అది పూర్తిగా ఆయనలో మూర్తి భవించినటువంటి పరిస్థితి. చంటి పిల్లల వైద్యం ఇది కూడా అంతే. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా పిల్లడు పుట్టిన తర్వాత పుట్టిన మరుక్షణం నుంచి కూడా వైద్యం కావాల్సినటువంటి పరిస్థితుల్లోనే ఉంది. ఆ అన్ని సౌకర్యాలని కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం ఒక ఎత్తు అయితే, దాన్ని కూడా ఆరోగ్యశ్రీలోకి తేవడం.
అలాగే సాధారణ వ్యాధులు, ఈ సాధారణ వ్యాధులు అన్నాయి హెర్నియా కానీ, హైడ్రోసెల్ కానీ, ఫైల్స్ కానీ, వ్యాసెక్టమీ కానీ, ఇరవై నాలుగు గంటల నొప్పి, అపెండిక్స్ ఏంటంటే గాలి బ్లాడర్లో రాళ్ళు కానీ, ఇలా బ్రష్లో కణితులు కానీ, సున్తీ చేసుకోవడం కానీ, మూల వ్యాధులు కానీ, థైరాయిడ్ కానీ, ఇటువంటి వ్యాధులు అన్నీ కూడా ఇవాళ ఆరోగ్యశ్రీలోకి వచ్చే ఆ సెక్షన్ కూడా ఇక్కడ అవకాశం కల్పించారు. పోలీట్రామా అంటే ఇది ప్రమాదం గురైనటువంటి గాయాలు, విరిగిన ఎముకలు, ఇవన్నీ ఏ జరిగినా సరే దానికి కూడా వర్తిస్తుంది. అలాగే ఇంకా ఆర్థోపెడిక్ అన్నది మనకి సర్వసాధారణం, వెన్నెముక కానీ ఇవన్నీ కూడా ఇందులోకి వచ్చేటటువంటి పరిస్థితి, జాయింట్ లింకులు కానీ అన్నీ. అయితే ఇక్కడ ఈ ఆరోగ్యశ్రీ అన్నదాన్ని డాక్టర్ గారిని కోరుకునేది ఏంటంటే నేను
ముందుగా చెప్పాలంటే ఇక్కడ హాస్పిటల్ స్థా స్థాపించడానికి కారణం మా నాన్నగారు ఇక్కడే చదువుకున్నారు, ఇక్కడే పెరిగారు. ఈ ఊరికి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతోనే ఇక్కడ స్టార్ట్ చేశారు. అలాగే నన్ను కూడా మెడిసిన్ చదివించారు. అండ్ ఈ హాస్పిటల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటిలో స్టార్ట్ చేశామండి. అప్పటి నుంచి కూడా ఇక్కడ మన ఏరియాలో అఫోర్డబుల్ వైద్యం అందరికీ అందించాలని, క్వాలిటీ వైద్యం అలాగే ప్రయత్నిస్తున్నాం అందరికీ కూడా. అండ్ మనకి ఆరోగ్యశ్రీ స్టార్ట్ అయింది మన హాస్పిటల్లో వచ్చేసి ఫైవ్ డిపార్ట్మెంట్స్లో స్టార్ట్ అయిందండి. ముందుగా గైనకాలజీ, ఆబ్స్టెటిక్స్, మన నార్మల్ డెలివరీలు కానించి సి సెక్షన్లు, సిస్టెక్టమీలు, రకరకాల సర్జరీలు, అక్కడి నుంచి జనరల్ సర్జరీ, ఆర్థోపెడిక్స్, తర్వాత పీడియాట్రిక్స్ పిల్లలకి ఎన్ని ట్రామా కేసులు, యాక్సిడెంట్ కేసులు కానీ ఫ్రాక్చర్ కానీ అన్నిటికీ కూడా మనకి ఆరోగ్యశ్రీ లభిస్తుంది ఇక్కడ. అవి కాకుండా మనకి మామూలుగా లభించే జనరల్ మెడిసిన్ జనరల్ మెడిసిన్ డిపార్ట్మెంట్లో జరిగే అన్నీ కూడా మనకి లభిస్తుంటాయి.
రమేష్ కూర్చో కూర్చో ఉంటాను, నువ్వు కూర్చోవా బాబు, పెద్దోడు ఆడికి వెళ్తున్నానని చెప్పు. బాబు కూర్చో చెప్పండి.